హాయ్ అండి. ఇవాళ మీకు కొంచెం ఇన్స్పైర్గా ఉంటుంది అనేసి ఒక విషయాన్ని మీతో షేర్ చేయాలి అనుకుంటున్నానండి. అది ఏంటంటే, లేడీస్కి ముఖ్యంగా ఇంట్లో ఉండి చేసుకోవడానికి బెస్ట్ ఏమైనా వర్క్ ఉందా అంటే కనుక ఫస్ట్ మన మైండ్లోకి వచ్చేది ఈ టైలరింగ్ పనే కదా. ఇలా ఈ టైలరింగ్ పని చెయ్యాలని ఇంట్రెస్ట్ చాలామందికి ఉంటుంది. కానీ ఒక్కొక్కసారి ఏంటంటే ఆ కటింగ్లు అనేవి అర్థం అనేది కాకుండా ఎందుకులేబ్బా ఇవి ఎంత మన వల్ల అవ్వదు అనేసి నిరుత్సాహపడుతూ ఉంటారు. రాకుండా పోవడం అనేది ఏం ఉండదండి. ఇదేం పెద్ద కష్టమైన పనేం కాదు. మనం కొంచెం శ్రద్ధ పెట్టి కొంచెం ఓపికగా గనక ఇది నేర్చుకోవాలి అనుకుంటే గనక మనం ఖచ్చితంగా ఈ టైలరింగ్ అనేది నేర్చుకోవచ్చు. టైలరింగ్లో ఎక్కువగా కష్టం అనిపించేది బ్లౌజ్ అండి. ఒక బ్లౌజు కటింగు స్టిచ్చింగ్ గనక మనకు వచ్చేసిందంటే ఇక ఫ్రాకులు కుట్టడం, లంగా జాకెట్టు అంటే పిల్లలకి పొడవు పొడవు జాకెట్లు, ఇంకా అన్నీ అండి. ఒక్క బ్లౌజు మాత్రం నేర్చుకుంటే ఇంకా మిగతావన్నీ కూడా మన అవగాహనతోనే కుట్టుకోవచ్చు. యూట్యూబు చూస్తూ కూడా మనం డబ్బులు అనేది సంపాదించవచ్చండి. ఎక్కడికి బయటకు వెళ్ళి టైలరింగ్ నేర్చుకోవాల్సిన పని లేకుండా యూట్యూబ్లోనే వీడియోస్ చూసుకుంటూ అవి మనం బ్లౌజు కటింగు స్టిచ్చింగ్ నేర్చుకున్నామంటే డబ్బులు సంపాదించుకున్నట్లే కదా. ఈ రోజుల్లో మన బ్లౌజులు మనం బయట ఇచ్చి కుట్టించుకోవడానికి కూడా ఎంత డబ్బులండి చెప్పండి. అలాగా ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉన్నవాళ్ళు అలా బయట కుట్టించుకోవాలి అనుకుంటే ఎంత మనీ అవుతుందో మీకే తెలుసు కదా. అలా కాకుండా మన బ్లౌజులు మనం స్టిచ్చింగ్ చేసుకున్నా కూడా మనం బయట ఇచ్చే డబ్బుల్ని కూడా మనం ఆదా చేసినట్టే కదా. ఆ రకంగా కూడా మనం అది ఒక రకంగా డబ్బులు సంపాదించినట్లే. అలా మన బ్లౌజులు మనం స్టార్టింగ్లో బయట వాళ్ళు తీసుకునే అంత ప్రయోగం చేయం కాబట్టి మన బ్లౌజులు మనకు సెట్ అయ్యాయి అనుకుంటే సేమ్ అదే మెథడ్లో ఫాలో అయ్యి బయట వాళ్ళకు కూడా మనం కుడుతూ ఉంటాం కదా. మెయిన్ ఫస్ట్ ఎవరైనా సరే నేర్చుకునేటప్పుడు మా బ్లౌజులు మేము కుట్టుకుంటే చాలు అనేసి మొదలు పెడతారండి. అలా మొదలు పెట్టి ఇక బయట వాళ్ళ బ్లౌజులు అన్నీ కుట్టి ఇంట్లో ఎంత కొంత మనీ అనేది సంపాదించుకుంటూ ఉంటారు. ఇక ఇంతకన్నా బెస్ట్ పని ఇంకా వేరేది ఏమీ ఉండదండి. టైలరింగ్లో మనం గనక సక్సెస్ అయ్యాము అంటే ఎంతమంది కుట్టే వాళ్ళు ఉన్నా కూడా ఈ బ్లౌజులు అనేది కుదిరితేనే ఇస్తారు, లేకపోతే లేదు కదా. ఇప్పుడు ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్కరికి సెట్ అవ్వవు ఈ బ్లౌజులు అనేవి. సెట్ అయితేనే మళ్ళీ కస్టమర్ వచ్చి మనకి బ్లౌజ్ అయితే ఇస్తారు కదా. అలాగా ఈ కొలతల్లో మనం ఎలాంటి చిన్న చిన్న మార్పులు చేసుకుంటే ఎలాంటి సైజు వారికి షోల్డర్లు ఎంత పెట్టుకోవాలి, అలాగే ఆర్మ్ రౌండ్ ఎంత పెట్టుకోవాలి అని చిన్న చిన్న విషయాలు కనుక తెలుసుకున్నారంటే కనుక ఈజీగానే స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చండి. ఇప్పుడు నా సంగతే వస్తే నేను అసలు మిషను ఫస్ట్ స్టార్టింగ్లో అది ఇంట్రెస్ట్గా నేర్చుకోవాలి అని మాత్రం అస్సలు అనుకోలేదండి. ఏదో టైం పాస్ కోసం నేను స్టిచ్చింగ్ అనేది నేర్చుకున్నాను. అది నాకు ఎంతలా ఉపయోగపడుతుందంటే ఇప్పుడు నిజంగా నేను సరదాగానే నేర్చుకున్నాను అనమాట. అప్పుడు రోజంతా గడవడం బోర్ కొడుతుంది, ఏదో ఒక పని అలా నేర్చుకుంటే బాగుంటుందనేసి నాకు పెళ్ళైపోయి బాబు పుట్టిన తర్వాతనే నేను స్టిచ్చింగ్ అనేది నేర్చుకున్నానండి. పెళ్ళికి ముందు అస్సలు నేర్చుకోలేదు. ఆఫ్టర్ డెలివరీ తర్వాత నేను ఈ మిషన్ అనేది నేర్చుకున్నాను అనమాట. అప్పుడు నేను మా అమ్మ దగ్గరే నేర్చుకున్నానండి. మా అమ్మ ఇంట్లో టైలరింగ్ చేస్తున్నా కూడా నేను దాని మీద ఎప్పుడు ఇంట్రెస్ట్ పెట్టలేదన్నమాట. ఎందుకంటే అంత ఇంట్రెస్ట్ లేదు నాకు. ఆ తర్వాత చెప్పాను కదా, టైం పాస్ కోసం నేర్చుకున్న ఈ పని, అప్పుడు టైం పాస్ కోసం నేర్చుకున్న పని ఇప్పుడు నాకు ఎంత యూజ్ అవుతుందంటే అంత యూజ్ అవుతుంది. స్టార్టింగ్లో ఇప్పుడు నేర్చుకునేటప్పుడు ఏం చేస్తాం, కటింగ్ చేసేటప్పుడు కానివ్వండి, స్టిచ్చింగ్ చేసేటప్పుడు కానివ్వండి, అలా ముందు అయితే చూస్తూ ఉండాలి కదా. ఇప్పుడైతే ఎక్కువ యూట్యూబ్లు అన్నీ, అప్పుడు నేను నేర్చుకునేటప్పుడు అంత యూట్యూబ్లో ఏమి కూడా లేవు. సో ఎవరో దగ్గరికి వెళ్ళి నేర్చుకోవాల్సిందే. ఇప్పుడు అలా కాకుండా మనం ఇంట్లో ఉండి ఎక్కడ బయటకు పోకుండానే నేర్చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నా వీడియోస్ నా కటింగ్ చూసి నేర్చుకోవాల్సిన అవసరం లేదండి. యూట్యూబ్లో ఎన్నో వీడియోస్ ఉన్నాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్కరి కటింగ్ అనేది అర్థమవుతుంది కదా. మీకు ఎవరి కటింగ్ అనేది అర్థమవుతుందో ఆ వీడియోల్ని మీరు ఫాలో అయ్యి కూడా నేర్చుకోవచ్చు. అంతేగాని నా వీడియోసే చూసి మీరు కటింగ్ నేర్చుకోవాల్సిన అవసరం లేదు. నా వీడియోస్ కూడా ఒక్కొక్కరికి అర్థం అవ్వచ్చు, ఒక్కొక్కరికి అర్థం కాకపోవచ్చు. మీకు ఎవరి వీడియోలు చూస్తే మీకు కొంచెం బెటర్ అనిపిస్తుందో అవి చూసుకొని అయినా సరే, ఎవరి వీడియోలు చూస్తే ఏముందండి, మీకు వర్క్ రావాలంతే. అలాగ మీరు చూసుకొని ఈ టైలరింగ్ అనేది నేర్చుకుంటే ఫ్యామిలీకి ఎంతో ఉపయోగపడుతుంది. అండ్ మన పర్సనల్ ఖర్చులకు కూడా ఇంట్లో వాళ్ళ మీద ఆధారపడకుండా మన ఖర్చులకు కూడా మనం సంపాదించుకోవచ్చండి. ప్రతిదానికి ఒకరి మీద ఆధారపడకుండా మనం ఇలాగా ఏదో ఒక పని ఉండడం వల్ల ఏదైనా ఒకటి తీసుకోవాలి అంటే మనకి దానికి ధైర్యం వస్తుందన్నమాట. ఓకే, నేను ఇది కొనగలను, ఇది నేను చేయగలను అని ధైర్యం వస్తుంది. ఎందుకంటే మనం ఒకరి మీద ఆధారపడట్లేదు కాబట్టి మనకి కావాల్సింది మనం కొనుక్కోగలం అనే ధైర్యం అయితే ఖచ్చితంగా వస్తుంది. ప్రతిదానికి ఇంట్లో వాళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా మనం ఓన్గా ఏదైనా కొనుక్కున్నప్పుడు మనకు వచ్చే ఆ హ్యాపీనెస్ ముందు అసలు వేరేది ఏది సరిపోదండి. అంత హ్యాపీగా అనిపిస్తుంది. మనకి నచ్చినవి మనం మిస్ చేసుకోకుండా కూడా కొనుక్కోవచ్చు అనమాట. ఒక్కొక్కసారి ఇంట్లో పరిస్థితుల వల్ల మనకి ఏదైనా ఒక వస్తువు బాగా నచ్చినా కూడా అవి మనం కొనలేని పరిస్థితుల్లో కూడా ఉండొచ్చు. ఇలా చేయడం వల్ల ఏంటంటే అలాంటి చిన్న చిన్న సంతోషాలన్నీ కూడా పోకుండా మనం కావాల్సింది కూడా మనం తీసుకోవచ్చు అనమాట. మంచిగా ఈ టైలరింగ్ అనేది నేర్చుకొని ఇంట్లో ఉంటూనే రోజుకి 2 బ్లౌజులు కుట్టుకుంటే కూడా మనకి చాలండి. ఓ అని ఎక్కువ హడావిడిగా చేయాల్సిన అవసరం కూడా ఏం లేదు. సో ఈ బ్లౌజ్ కటింగు ఒక్కటి నేర్చుకుంటే మనం ఇలాంటి బ్లౌజులు ఇంకా లాంగ్ ఫ్రాక్లు అండి. ఇప్పుడు లాంగ్ ఫ్రాక్లు కుడితే 500 స్టార్టింగ్ వేసుకున్నా కూడా 500, 600 నార్మల్గా అండి. ఏ మోడల్స్ ఏం లేకుండా కుట్టినా కూడా తీసుకుంటున్నాము. సో అందుకని నేర్చుకున్నారనుకోండి, ఒక్క లాంగ్ ఫ్రాక్ మీరు కుట్టుకున్నా కూడా ఒక రోజు అంతట్లో మీకు ఒక 500 లేదంటే 600 దాకా కూడా మనీ అయితే మీరు పే చేయొచ్చు. కాకపోతే కొంచెం ఓపికగా మనం నేర్చుకోవాలండి. స్టార్టింగ్లో ఏదైనా కొంచెం కష్టంగానే అనిపిస్తుంది. అది మనకి అలవాటు అవ్వంగా అలవాటు అవ్వంగా ఈజీ అనిపించేస్తుందండి ఏదైనా కూడా అంతేను. ఇక్కడ ఇంకా నా విషయానికి వస్తే నేను ఈ టైలరింగ్ నేర్చుకునేటప్పుడు మా మమ్మీ కుడుతూ ఉండేదండి. మా అమ్మ కుడుతూ ఉంటే నేను ఎదురుగా కూర్చొని ఎలా కుడుతున్నారు ఏంటి అని చూస్తూ ఉండేదాన్ని అనమాట. ఆ టైంలో నాకు ఏమనిపించేదంటే అది ఎలాగ చూస్తూ ఉంటే నాకు నిద్ర వచ్చేసేది. ఇక పక్కకి వెళ్ళేసి పడుకుంటే మాత్రం నిద్ర వచ్చేది కాదు. స్టిచ్చింగ్ చేస్తూ ఉండి చూస్తూ ఉంటే మాత్రం నిద్ర వచ్చేసేది. అలా చాలా రోజులు నేను అంత ఇంట్రెస్ట్ అయితే ఏం పెట్టలేదు. అలా డైలీ కూర్చొని చూస్తూ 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 ఇక కొంచెం ఇంట్రెస్ట్ అనేది వచ్చిందనమాట. ఆ తర్వాత ఎప్పుడైతే దాని మీద ఇంట్రెస్ట్ అనేది వచ్చిందో అప్పుడు నేను కొంచెం ఇంట్రెస్ట్గా గమనించగలిగాను అనమాట, ఎలా కుడుతున్నారు ఏంటి అనేసి. అప్పుడు దాకా అంత ఇంట్రెస్ట్ పెట్టలేదు కాబట్టి కుడుతూ ఉంటే నిద్రపోయేదాన్ని. ఇంకా ఇలా కాదులే అని చెప్పేసి సరదాగా నేర్చుకున్నానండి. వాస్తవంగా చెప్పాలంటే అంత ఇంట్రెస్ట్గా కూడా కాదు, సరదాగా నేర్చుకున్న పని నిజంగా ఎంత ఉపయోగపడుతుందంటే అండి, ఇప్పుడు నేను ఇంట్లో కుట్టే దగ్గర నుంచి ఒక షాప్ తీసుకొని షాప్ రన్ చేసేదాకా నేను వచ్చానన్నమాట. అంటే షాప్ తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి పని అనేది డైలీ ఉంటుంది. అలాగే మనకి ఇంట్లో వర్క్ అనేది ఏదో ఒక పనులు చేసుకుంటూ ఉండడంలో ఎక్కువ బ్లౌజులు అనేది కూడా స్టిచ్చింగ్ అనేది చేయలేమండి. సో అందుకని షాప్ తీసుకొని షాప్ పెట్టే అంత దూరం అయితే నేను వచ్చానమాట. ఈ టైలరింగ్లో సరదాగా నేర్చుకున్న పని చూసారా ఎంత దూరం తీసుకెళ్ళిందో. సో అలాగా మనం ఏదైనా చెయ్యాలి అని పట్టుదల కనుక ఉంటే మీరు అస్సలు డిసప్పాయింట్ అవ్వద్దండి. మీరు ఖచ్చితంగా టైలరింగు సక్సెస్ అవుతారు. కాస్త ఓపికగా ఉండండి. అలాగే కొంచెం సమయం అనేది కేటాయించాలండి. కొంతమందికి 3 నెలలకి పూర్తిగా వచ్చేస్తుంది, కొంతమందికి నెలకే వస్తుంది, కొంతమందికి 6 నెలలు పడుతుంది. సో కొంచెం సమయం అనేది వాళ్ళు అర్థం చేసుకునే విధానాన్ని బట్టి మారుతూ ఉంటుంది తప్ప ఖచ్చితంగా పని అయితే గ్యారంటీగా వస్తుందండి. ఇప్పుడు మనకి ఈ లైనింగ్ బ్లౌజులు ఇలాంటివన్నీ కుట్టుకునేటప్పుడు చూడండి, ఇక్కడ సింపుల్గా మనం ఇలా గమ్ము టిప్పుతోటి కనుక అంటించేసుకున్నామంటే మనకి ఈ బ్లౌజులు అనేవి స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీ అవుతాయి అన్నమాట. అందుకని ఈ అర్జెంట్ బ్లౌజులు ఉన్నప్పుడల్లా కూడా, అర్జెంట్ బ్లౌజులనే కాదు ఎలాంటి బ్లౌజులు ఉన్నా కూడా ఈ గమ్ము టిప్ అనేది నేను ఈ మధ్య కాలంలో బాగా యూస్ చేస్తున్నానండి, మొదటి నుంచి అయితే కాదు. సో మీకు ఇలా అంటించుకునేటప్పుడు కింద ఫ్లోర్ మీద డైరెక్ట్గా కనుక మీరు పెట్టేశారంటే మొత్తం ఫ్లోర్కి అంటుకునేస్తుందండి గమ్ అనేది. సో ఇలాగా ఒక నేను ఇక్కడ కాళ్ళు తుడుచుకునే పట్ట మీద మరొక చిన్న కవర్ లాంటిది వేసేసి దానిపైనుంచి అంటించేసుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఫ్లోర్కి ఏం కాదనమాట, కిందంతా మరకలు ఏం అవ్వకుండా నీట్గా ఉంటుంది. సో ఎన్ని బ్లౌజులైనా సరే మనం కుట్టాలి అనుకుంటే కనుక ముందు రోజే మనం అన్నీ కనుక కటింగ్ చేసుకొని పెట్టేసుకుంటే మిషన్ మీదకి వెళ్ళినప్పుడు మనకి కుట్టడానికి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఒక్కొక్కటి కట్ చేసుకొని ఒక్కొక్కటి కుట్టాలంటే మాత్రం పని అనేది అస్సలు సాగదండి. మనం ఎన్ని బ్లౌజులు అయితే రేపు కుట్టాలి అని అనుకుంటామో అవి ముందు రోజే మనం కటింగ్ అనేది నైట్కి మొత్తం కానీ కట్ చేసేసి పెట్టేసుకున్నామంటే పని అనేది ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుందన్నమాట. కస్టమర్లకి ఎప్పుడైనా మనం చెప్పిన టయానికి కనుక బ్లౌజ్ ఇవ్వగలిగితే వాళ్ళు పూర్తి సాటిస్ఫై అవుతారు. నెక్స్ట్ మనకి బ్లౌజ్ ఇవ్వడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ అనేది చూపిస్తారు.
ఇది మాత్రం 100% గ్యారంటీ అండి. మనం చెప్పిన టయానికి ఇవ్వగలిగి వాళ్ళకి కనుక బ్లౌజు కుదిరింది అంటే ఇక వేరే ఎక్కడికి వెళ్ళరనమాట. కొద్దిగా తర్వాత మనం కొద్దిగా లేటుగా ఇచ్చినా కూడా సరే మన దగ్గరికి వస్తారు. మెయిను ఎంతమంది బ్లౌజులు అనేది కుట్టినా మన దగ్గర సెట్ అయ్యింది అంటే మాత్రం ఇక ఎక్కడికి పోరండి. అదొకటే. ఈ టైలరింగ్లో ఏంటంటే చిన్న చిన్న టిప్స్ అనేవి ఉంటాయి అన్నమాట. అవి కనుక తెలుసుకుంటే ఈ టైలరింగ్ చేయడం పెద్ద కష్టమైన పని ఏం లేదండి. నేనే నేర్చుకున్నాను అంటే మీరు గ్యారంటీగా నేర్చుకుంటారు. ఎందుకంటే నేను అసలు నేర్చుకుంటాను, అసలు నాకు ఇది వస్తుందా అనే డౌట్ అయితే నాకు ఉండిందనమాట. కుట్టేటప్పుడు ఆహా ఇవన్నీ మన వల్ల అవ్వవులే, అమ్మో ఇవేం కట్టింగులు ఇవేం కొలతలు, అసలు ఇవన్నీ మన వల్ల అవ్వని పని అనేసి నాకు అనిపించేసిందండి స్టార్టింగ్లో. తర్వాత తర్వాత మనకి అలవాటయ్యే కొద్దీ దాని గురించి ఒక్కొక్క విషయం తెలుసుకునే దాన్ని బట్టి అంత కష్టమేం లేదు, ఎందుకు అనవసరంగా భయపడ్డం అని అనిపించేస్తుంది అనమాట. సో ఎవరైనా సరే నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ మాత్రమే ఉంటే చాలండి. ఆ పట్టుదలే మిమ్మల్ని ఎంతో దూరం తీసుకెళ్తుంది, మిమ్మల్ని చాలా పెద్ద టైలర్ని చేస్తుంది. మీ సంపాదన మీకు ఎంతో ఉపయోగపడుతుందండి ఖచ్చితంగాను. ఇది నేను పదే పదే చెప్తున్నాను, గ్యారంటీగా సరే. ఇప్పుడు దాకా టైలరింగ్ మీద ఇంట్రెస్ట్ లేని వాళ్ళైనా సరే ఇక మీదైనా పెట్టండి. ఇప్పటి నుంచి మీరు టైలరింగ్ క్లాసెస్ అనేది చూడండి. యూట్యూబ్లో ఎన్నో వీడియోస్ ఉంటాయి. మీకు ఏ వీడియోస్ నచ్చుతాయో అవే చూసి పాత క్లాతుల మీద కటింగ్ అనేది ప్రాక్టీస్ చేసుకుంటూ ఆ మిషన్ మీద కుట్టడం అనేది ప్రాక్టీస్ చేసుకుంటూ ఉంటే ఖచ్చితంగా ఈ టైలరింగ్ అనేది వస్తుందండి. ఇదేనండి నేను మీకు చెప్పాలి అనుకుంటున్నాను. చూడండి, ఇన్ని బ్లౌజులు అయితే నేను కటింగ్ చేసుకున్నాను అనమాట. సో ఒక్క రోజులో ఇవన్నీ కుట్టాలి అని నేను అనుకుంటున్నాను. ఇవన్నీ కుట్టగలనా లేదా అనేది కూడా మీకు ఒకే రోజు ఎన్ని బ్లౌజులు కుట్టానో కూడా వీడియోలో షేర్ చేస్తానండి. ఖచ్చితంగా టైలరింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కొంచెం ఓపికగా చూడండి, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.